మనుపుత్ర ప్రియవ్రత, విశ్వకర్మపుత్రి బహిష్మతి.
పరమపిత ప్రణామం.
పరమపిత ప్రణామం.
నీ చింత వ్యర్థమైంది మనుపుత్ర ప్రియవ్రత. పరమ శివశంకరుల ఇచ్ఛ అసంభవాన్ని కూడా సంభవం చేస్తుంది. నీ జీవితంలో ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఇక నీవు నీ మానవ జన్మని సార్థకం చేసుకుంటూ శివకృపతో పృథ్వీలో 7 ఖండాలని, పృథ్వీపై సప్త సముద్రాలని నిర్మించు. సృష్టిని నిర్మించే సమయాన మేము ఈ పనిని నీకై విడిచి ఉంచాము.
పరమపిత.
వత్స ప్రియవ్రత, చెప్పు, నీ మాటని నిస్సంకోచంగా చెప్పు. నువ్వు ఏ అనుష్ఠానాన్ని ప్రారంభించబోతున్నావో అందులో శంక ఆశంకలకి ఎట్టి స్థానమూ లేదు. నీ తనువు మనస్సులని శివచరణాలకి సమర్పించుకుని నీవి అనుష్ఠానాన్ని సఫలీకృతం చేయగలవు. చెప్పు.
ఈ మహద్భాగ్యం నాకే ఎందుకు పరమపిత?
శివేచ్ఛతో నువ్వే ఈ మహద్భాగ్యాన్ని పొందే అధికారివి. దీని వెనుక నీ పూర్వజన్మల పుణ్యము, నీ మాతాపితల శ్రేష్ఠ ధార్మిక సంస్కారాల ప్రభావము ఉంది.
ఓహో ఓహో పరమపిత, నేను ధన్యుణ్ణయ్యాను.
ప్రియవ్రత, పృథ్వీకి నవ్యరూపాన్ని ఇచ్చే ఈ మహాకార్యంలో నీకు సహాయంగా నీ మార్గదర్శకులుగా దేవి బహిష్మతి పితరుడైన దేవశిల్పి విశ్వకర్మ కూడా ఉంటారు. మీరిద్దరూ భక్తి శ్రద్ధలతో దేవశిల్పి విశ్వకర్మని ప్రసన్నం చేసుకోండి.
మరల మీ దర్శనం పొంది నేను ధన్యుణ్ణయ్యాను. మీ ఆజ్ఞని పాటించడం నా ధర్మము, పరమ కర్తవ్యమును.
ఇంకో మాటని కూడా చెబుతున్నాను ప్రియవ్రత, సఫలత్వాన్ని సంప్రాప్తించుకోవడానికి ఉత్తమ ఉపాయం ధైర్యం. ధైర్యంతో చేసిన ఏ ప్రయత్నం ఎన్నడూ విఫలం కాబోదు. అలా నువ్వు ఈ అనుష్ఠానంలోనూ ధైర్యాన్ని తోడించుకుని ముందుకు సాగితే అవశ్యం సఫలుడివి కాగలవు. మీ ఇద్దరికీ శుభమగుగాక.
దేవశిల్పిన్ విశ్వకర్మన్ దేవ దర్శనార్థం అహం ఆవాహయామి.
దేవశిల్పిన్ విశ్వకర్మన్ దేవన్ దర్శనార్థం అహం ఆవాహయామి.
అహం ఆవాహయామి.
అహం ఆవాహయామి.
అహం ఆవాహయామి.
అహం ఆవాహయామి.
సామ్రాట్ ప్రియవ్రత, పుత్రి బహిష్మతి.
ప్రణామం పితాశ్రీ.
ప్రణామం పితాశ్రీ. అకస్మాత్తుగా మీకు శ్రమ కలిగించినందుకు మమ్మల్ని క్షమించండి.
అకస్మాత్తుగా మీకు శ్రమ కలిగించినందుకు మమ్మల్ని క్షమించండి.
అకస్మాత్తుగా కాదు, ఈ సమయానికే ప్రతీక్ష నేను ఎన్నో యుగాలుగా చేస్తున్నాను. జగదీశ్వరులు శ్రీ మహావిష్ణువు కృపతో నేడు ఆ శుభ సమయం రానే వచ్చింది.
ఈయనకి తమ ఆశీర్వాదం ఇంకా సహకారాలు ఆవశ్యకం పితాశ్రీ.
పుత్రి బహిష్మతి, ఏ కార్యాన్ని సృష్టి రచనాకారులు బ్రహ్మదేవులు స్వయంగా పూర్తి చేసి నీ స్వామి మా జామాతలైన ప్రియవ్రతునికి అవకాశం ప్రసాదించారో ఆయనే దానికి నిజమైన అధికారి. ఈ మహాకార్యంలో సహయోగి కావడం మాకు గౌరవప్రదమైనది. పుత్ర ప్రియవ్రత.
ఆజ్ఞ పితాశ్రీ.
పరమపిత బ్రహ్మదేవుల ఆజ్ఞతో మేము నీ కోసం ఒక దివ్య ఆసనాన్ని ఇంకా ఒక దివ్య ఖడ్గాన్ని నిర్మించాము. దివ్యాసనం, దివ్య ఖడ్గం. సామ్రాట్ ప్రియవ్రత, ఈ దివ్యాసనాన్ని నేను నీకు ప్రసాదిస్తున్నాను. ప్రియవ్రత, ఈ దివ్య ఖడ్గాన్ని స్వీకరించు, తీసుకో. పరమపిత బ్రహ్మదేవులు అప్పచెప్పిన బాధ్యతని నెరవేర్చు. ఈ దివ్యాసనంపై ఆసీనులవుతూనే మీ ఇరువురికి సంపూర్ణ పృథ్వీలోని జలము, భూమి స్పష్టంగా కనిపిస్తాయి. ఈ ఖడ్గం నుంచి వెలువడే దివ్య ప్రకాశం నీ ఇచ్ఛానుసారం పృథ్వీమాతని ఖండఖండాలు చేసేస్తుంది.
అద్భుతం.
అద్భుతం.
ఈ కార్య సాఫల్యానికై త్రిమూర్తులు, సమస్త గ్రహ నక్షత్రాలు కృప మీకు తోడుగా ఉంటుంది. కానీ
కానీ ఏంటి పితాశ్రీ?
కానీ ఏంటి పితాశ్రీ?
దివ్యాసనంపై ఆసీనులైన పిదప ఈ కార్యాన్ని ఆరంభించే ముందు మాత పృథ్వీ కృపని అవశ్యం సంప్రాప్తించుకోండి.
తమ ఆజ్ఞ పితాశ్రీ.
తమ ఆజ్ఞ పితాశ్రీ.
మీ ఇద్దరికీ శుభమగుగాక.
ఓం నమో నారాయణాయ. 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 ఓ మాతా పృథ్వీ, త్రిమూర్తుల ఆజ్ఞతో మేము మీ శరీరరూప భూమిని సప్త ద్వీపఖండాలుగా, సప్త మహాసాగరాలుగా పరివర్తన చేయబోతున్నాము.
మాత హృదయంలో మమత నివాసం ఉంటుంది పృథ్వీమాత. మా ఈ కార్యంలో భూమికి సాగరానికి మధ్య నవీన సంబంధం ఏర్పడుతుంది. మానవ జీవితం ఇంకా సుగమం అవుతుంది. మాకు తమరి ఆజ్ఞని, కృపని ప్రసాదించండి మాత. హే మాతా పృథ్వీ, ప్రత్యక్ష దర్శనాన్నిచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి.
ఓ మాతా పృథ్వీ, ప్రత్యక్ష దర్శనాన్నిచ్చి మమ్ము ఆశీర్వదించండి.
మమ్మల్ని ఆశీర్వదించండి.
మమ్ము ఆశీర్వదించండి.
మమ్మల్ని ఆశీర్వదించండి.
మమ్ము ఆశీర్వదించండి.
నారాయణ నారాయణ. పరమపిత బ్రహ్మదేవులు మహారాజు ప్రియవ్రతుని విచలితమయ్యే స్వభావాన్ని మాటి మాటికి తెలియచేశారు. స్వయంగా నేను కూడా ప్రియవ్రతుని స్వభావాన్ని ఎరుగుదును. ఇతని స్వభావం విచలితమయ్యే లోపలే ఈ పృథ్వీ మహానుష్ఠానాన్ని త్యజించడానికి ముందే నేనే శీఘ్రంగా దేవి పృథ్వీ సమక్షానికి వెళ్ళాలి. వెంటనే ఆమెను ప్రేరేపించాలి. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ. ఓం పృథ్వీదేవై నమః.
ఓం నమః శివాయ.
ప్రణామం మాత.
ఓం పృథ్వీదేవై నమః. ఓం పృథ్వీదేవై నమః.
మాత, తమరికి పృథ్వీ సామ్రాట్టు మహారాజు ప్రియవ్రతుని, ఆయన ధర్మపత్ని దేవి బహిష్మతుల పిలుపు తమకు వినరాలేదా?
దేవర్షి, నేను ఇప్పుడిప్పుడే ప్రియవ్రతుడు బహిష్మతుల పిలుపుని విన్నాను.
నారాయణ నారాయణ. అయితే మాతా, వారి పిలుపు విన్న తరువాత కూడా వారికి సమాధానం ఇవ్వడం తమకి ఇష్టం లేదా? మాత, ఈ వినమ్ర నివేదనతోనే తమ సముఖంలో ఉపస్థితుడనయ్యాను. తమరు శీఘ్రాతి శీఘ్రమే మనుపుత్రుడు మహారాజు ప్రియవ్రతుడి పిలుపుకు బదులు ఇయ్యండి. ఆయన స్వభావం శీఘ్రంగా విచలితమవుతుంది. మాత, ఆయన శీఘ్రంగా విచలితమయ్యే స్వభావం కారణంగా అతను పృథ్వీ సంరచన అనే ఈ మహానుష్ఠానం త్యజిస్తే అనర్థం జరుగుతుంది మాత, అనర్థం జరుగుతుంది.
తమరేమంటున్నారు దేవర్షి? ఈ అనుష్ఠానం సృష్టి సంరచనా సమయాన్ని మనుపుత్రుడు ప్రియవ్రతుని మహద్భాగ్యరేఖలో లిఖించబడింది.
మాత, మాత, ఈ సమయాన్ని తమరు మహారాజు ప్రియవ్రతుడు బహిష్మతుల పిలుపుకు బదులివ్వడానికి ఒక్క క్షణం కూడా విలంబన చేయరాదు.
ఓం పృథ్వీదేవై నమః. ఓం పృథ్వీదేవై నమః.
తమరు సరిగ్గా చెప్పారు దేవర్షి. నేనిక విలంబన చేయరాదు. ఇదే శివేచ్ఛ. Om Namah Shivaya.
నారాయణ నారాయణ.
నేను మీ సద్భావన త్రిమూర్తుల ఇచ్ఛ తెలియని దానిని కాదు. మీ ఈ కార్యంతో పృథ్వీవాసులకి శుభం కలుగుతుంది. ఇంకా నిశ్చిత సమయం ప్రకారంగా పృథ్వీలోని ప్రతి ఖండానికి సూర్యదేవుని ప్రకాశం లభిస్తూ ఉంటుంది.
మమ్మల్ని ఆశీర్వదించండి మాత.
మమ్మల్ని ఆశీర్వదించండి మాత.
నా ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. నా ఇచ్ఛామాత్రంగానే దేవశిల్పి విశ్వకర్మచే నిర్మించబడిన నీ ఈ దివ్యాసనం భూమి ఆకర్షణ నుంచి విముక్తమై గాలిలో నిలుస్తుంది. ఆ సూర్యదేవుని రథగతి మాదిరిగా ఈ దివ్యాసనం గతిని ఏర్పరచుకుంటుంది. దాంతో మీ కార్యం ఇంకా అధిక సరళమవుతుంది.
తమరి కృపని పొంది మేము ధన్యులమయ్యాం పృథ్వీమాత.
తమరి కృపని పొంది మేము ధన్యులమయ్యాం పృథ్వీమాత.
మీ ఇరువురి మనోరథం సిద్ధించుగాక.
జయ జయ జగదీశ్వర, జయ జయ జగదీశ్వర.
జై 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 జగదీశ్వర, జై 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 జగదీశ్వర.
విశ్వకర్మ ద్వారా ప్రసాదించబడిన దివ్యాసనపై ప్రియవ్రతుడు ఒక్కొక్కటిగా 7 స్థానాలలో దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. ఫలితంగా ఈ 7 స్థానాలు 7 భూభాగాలుగా పరివర్తితమయ్యాయి. ఇంకా ఇదే విధంగా సప్త మహాసాగరాలు నిర్మించబడ్డాయి.
సామ్రాట్ ప్రియవ్రత, నీ కర్మల ఎడల నీ నిష్ఠ చూసి నేను ప్రసన్నున్నయ్యాను. నీ ఈ కార్యం వలన పృథ్వీలోని ప్రతి ఖండానికి సూర్యుని ప్రకాశం నిరంతరం లభిస్తుంది.
ప్రియవ్రత, బహిష్మతి, మా త్రిమూర్తులతో సహా పృథ్వీ పునర్నిర్మాణ కార్యక్రమంలో మీ ఇరువురి నామం సదా అమరమవుగాక.
సప్తద్వీప సృష్టికర్త సామ్రాట్ ప్రియవ్రతులు ఇంకా సామ్రాజ్ఞి బహిష్మతికి జయము, జయము. సప్తద్వీప సృష్టికర్త సామ్రాట్ ప్రియవ్రతులు ఇంకా సామ్రాజ్ఞి బహిష్మతికి జయము, జయ.
<laughs> నేడు నాకు అత్యధిక ఆనందంగా ఉంది. త్రిమూర్తుల కృప, మన పూర్వీకుల ఆశీర్వాదంతో నా జీవితంలో గొప్ప లక్ష్యం నేడు నెరవేరింది. నిజమేమిటంటే దేవి,
ఇలా మాత్రం అనకండి. తమరి ఈ సాఫల్యానికి కారణం నేనేనని. నేను కేవలం నా స్వామికి సహచారిణిగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. కానీ నేడు ఒక రహస్యం బోధపడింది నాకు.
ఏ రహస్యం ప్రియా?
ఇదే, త్రిమూర్తులు ఇంకా దేవర్షి నారదుడు తమరి తపస్సును విరవింపచేసేందుకు అంత వ్యధ ఎందుకు పడ్డారో.
అవును దేవి, నా వలన సృష్టి సంరచన కార్యాన్ని పూర్తి చేయించడానికే వారు వ్యధ చెందారు. నేడు నాకు అనిపిస్తోంది, సమయానికి ముందే అలా తపస్సుకని వానప్రస్థానికి వెళ్లాలన్న నా నిర్ణయం ఎంత పొరపాటు.
మన పొరపాటుని తెలియజేసిన గొప్పతనం దేవర్షి నారదునిదే.
నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. సుందరం, అతి సుందరం. పరమశివ, తమరి కృపతో దేవి పృథ్వీ మహారాజు ప్రియవ్రతుని పరాక్రమంతో కొత్త రూపాన్ని పొందడంలో సఫలమైంది. ధన్యోస్మి పరమశివ, ధన్యోస్మి.
ఇప్పుడు పృథ్వీవాసులకు నిర్ధారిత సమయసీమల్లో సూర్యుని ప్రకాశం కర్మకై వారికి ప్రేరణనిస్తే, ఇక రాత్రి అంధకారం ఇంకా వారికి విశ్రాంతి సమయాన్ని ప్రసాదింపజేస్తుంది. నారాయణ నారాయణ. ఇక రాత్రిపూట విశ్రాంతి పృథ్వీవాసులకు నవచైతన్యాన్నిచ్చి ప్రకాశాన్ని నింపుతుంది. ధన్యోస్మి మహాదేవా, తమరికి జయము. పరమశివా, తమరికి జయము. నారాయణ నారాయణ.
ఏం చూస్తున్నావు శనిదేవా?
ఇప్పుడు నేను చూస్తున్నటువంటిది ఏం నీవు చూడట్లేదా?
నేను చూస్తున్నాను శనిదేవా, తమరి ఘోర శత్రువు, తమరి పితరుడు గ్రహపతి సూర్యదేవుడు భావనల ప్రవాహంలో ఓలలాడటం తిలకిస్తున్నాను.
లేదు రాహో, లేదు. సూర్యదేవుడు సంయోగంతోనే నా పితరుడు. కానీ నా మనస్సులో ఈయన ఎడల కేవలం ఒక్కటే భావన ఉంది, శత్రుత్వం, ఇంకా ప్రతీకార భావన.
అదే ప్రతీకారం శత్రుత్వ భావన ఉంటే ఈ విధంగా నిశ్శబ్దంగా చూస్తూ ఉండరు. దాడి చెయ్యాలి తమ శత్రువు పైన.
ఇప్పుడు నేను ఇదే చేస్తాను.